రేపే makar sankranti, దేవతలు మేల్కొనే రోజు, అత్యంత పుణ్యవంతమైన రోజు. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగను మొత్తం మూడు రోజులు జరుపుకుంటారు. కొంతమంది నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. పల్లె ప్రజలు ఆనందోత్సవాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ sankranti. అన్ని పండుగలు తిథి ఆధారంగా జరుపుకుంటే sankranti మాత్రం సూర్యగమనం ఆధారంగా జరుపుకుంటాం. sankranti నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోనికి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. sankranti ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. sankranti పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాల్లో ఉన్న తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పండుగ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా జరుపుకుంటూ ఉంటారు. మనం sankranti ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ పండుగను లోహరి పేరుతో చాలా విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి sankranti పండుగకు ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ వస్తుంది. సంవత్సరం వరకు అంటే మళ్ళీ వచ్చే sankranti వరకు మీకు బాగా కలిసి వస్తుందని, ధనధాన్యాలతో ఆనందంగా ఉంటారని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి sankranti రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. sankranti పండుగను మూడు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు bhogi పండుగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటారు. తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలోని పాత చెత్తా చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు. చిన్నారులకు bhogi పళ్ళు పోస్తారు. రెండో రోజు sankranti. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగులతో పోటాపోటీగా ముగ్గులు వేస్తారు. వాటిపై పూలతో అలంకరణలు చేసి వాటి చుట్టూ గొబ్బెమ్మ పాటలు పాడుతూ ఉంటారు. పలు పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి రాగాలకు అనుగుణంగా వాటి చేత నృత్యాలు చేయిస్తూ ఉంటారు.
అంతేకాక హరిలో రంగ హరి అంటూ నడి నెత్తిపై నుండి నాసిక దాకా తిరుమని పట్టెలతో కంచు గజ్జెలు గల్లు గల్లుమనగా చిందులు తొక్కుతూ చేతుల్లో చిరుతలు జోడితలపై రాగి అక్షయ పాత్ర పెట్టుకొని హరిదాసు ప్రత్యక్షమవుతాడు. sankranti రోజున స్త్రీలు పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లను దానం చేయటం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తం లభిస్తుంది. sankranti ఒంటరిగా రాదని పెద్దలంటూ ఉంటారు. మహారాణిలా ముందు భోగిని, వెనుక కనుమను వెంట వేసుకుని చెలకెత్తెల మధ్య రాకుమార్తెలా sankranti వస్తుంది. ఇదే రోజున పితృదేవతారాధన చేయటం వల్ల వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లోటు లేకుండా వర్ధిల్లుతారని పురోహితులు అంటూ ఉన్నారు. ఇక మూడో రోజు kanuma. sankranti పండుగ చివరి రోజును kanuma అని పిలుస్తూ ఉంటారు. ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. kanuma పండుగ రోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కోలాహలంగా ఉంటారు. kanuma పండుగ రోజున లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజిస్తారు. అంతేకాక రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. ఈ మూడు రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి గ్రామ దేవతను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్ళ గ్రామంలోనికి ఎలాంటి దుష్ట శక్తులు అడుగుపెట్టవు. అంతేకాక గ్రామంలోనికి ఎలాంటి వ్యాధులు చేరకుండా గ్రామ దేవత కాపాడుతుందని నమ్మకం. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. sankranti పండుగను ఇలా మూడు లేదా నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు. ఇక ఈరోజు జరిపే కోడి పందాలు యుద్ధనీతిని గెలిపించే పందెంకు గుర్తు. ఈ పండుగ రోజున సూర్య భగవానుని పూజించాలంటే గంగానదిలో స్నానం చేసి ఆజ్యం సమర్పించాలి. ఆయా దేవతలకు పూజ చేసి వారి ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. ఒకవేళ మీరు గంగా నదిలో కాకుండా మరేదైనా నదిలో స్నానం చేస్తే ఆ నది ఆశీర్వాదం కోసం ప్రార్థించండి. వ్యవసాయ భూములను ఉత్పాదకంగా ఉంచటంలో సహాయపడినందుకు నదులు, నీటి వనరులు, సూర్యుని వంటి ప్రకృతి జనకాల పట్ల కృతజ్ఞతలు తెలియజేయడానికి ఇలా చేయాలి. ఈ రోజున శివుడు, విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. దేవతలకు నువ్వులు, బెల్లం, పాలు, తాజా వరి కోతతో చేసిన అన్నం సమర్పించటం ద్వారా వారి ఆశీర్వాదం పొందవచ్చు. ఈ రోజున వీలైతే మీ ఇంటికి కొత్త చీపురు కొని తెచ్చుకోండి. నువ్వులు, బెల్లము లడ్లను తయారు చేయటం, దేవతలకు సమర్పించటం ఈ పండుగ సందర్భంగా పాటించే ముఖ్యమైన ఆచారాలలో ఒకటి.
అయితే ఈ sankranti రోజు ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పరమ పవిత్రమైన ఈ sankranti రోజు ఎవ్వరూ కూడా మాంసాహారం వండకూడదు, తినకూడదు. చాలామంది మాంసాహారం వండుకొని తింటూ ఉంటారు. అలా తింటే సూర్య భగవానుడికి కోపం వస్తుంది. ఈరోజు మాంసాహారం తింటే ఘోర నరకాన్ని పొందుతారు, దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి ఆడవారు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మాంసాహారం వండవద్దు. ఇంట్లో ఎవ్వరూ కూడా మాంసాహారం తినకుండా చూసుకొని జాగ్రత్త పడండి. ఇక ఈ sankranti రోజు ముఖ్యంగా ఇంట్లో ఆడవారు తీపి గుమ్మడికాయ కూర లేదా దప్పలం లేదా చిక్కుడు, వంకాయ, అరటికాయ, టమాటా కలిపి కలగూర ఈ మూడిటిల్లో ఏ కూర వండినా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మీ కుటుంబము సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించేలాగా సూర్య భగవానుడు దీవిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకొని sankranti రోజు ఇంట్లో తీపి గుమ్మడికాయ కూర లేదా దప్పలం లేదా కలగూర వండి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొందండి. మాంసాహారం వండితే మాత్రం సూర్య భగవానుడి ఆగ్రహానికి గురి అవుతారు. కనుక గుర్తుపెట్టుకుని ఆహారం విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. ఇంట్లో అందరూ ఈ ఆహార నియమాలు పాటించేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఆడవారిదే. ఈ రోజున ఎవరైనా సరే సన్యాసి మీ ఇంటికి వస్తే అతని ఖాళీ చేతులతో వెళ్ళనివ్వవద్దు. వారికి ఏదో ఒకటి దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. నదీ జలాల్లో పవిత్ర స్నానం చేయటం, సూర్య భగవానుడు శనిదేవతలకు నైవేద్యాలు సమర్పించటం, గాలిపటాలు ఎగురవేయటం ఈ పండుగను జరుపుకునే విలక్షణమైన మార్గాలు. కాబట్టి ఆడవారు ఈ sankranti రోజు కూర వండేటప్పుడు ఈ నియమాలను పాటించి సూర్య భగవానుడి అనుగ్రహం పొంది సంతోషంగా జీవించండి. sankranti పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటారు, కొత్త బట్టలు ధరిస్తారు. bhogi, sankranti, kanuma ఈ మూడు రోజుల్లో కొత్త బట్టలు ధరిస్తారు. bhogi రోజు ఎవరైతే కొత్త బట్టలు ధరిస్తారో వారు భోగభాగ్యాలను అనుభవిస్తారనే నానుడి ఉంది. sankranti రోజు ఎవరైతే కొత్త బట్టలు వేసుకుంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. kanuma రోజు కొత్త బట్టలు కట్టుకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని శాస్త్రాలలో ఉంది. కాబట్టి ఈ మూడు రోజుల్లో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకోవాలి. అందుకే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం bhogi రోజు ఉదయం స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించాలి. sankranti రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు మంచి జరుగుతుంది. ఇక kanuma రోజు ఆడవారు గుర్తు పెట్టుకుని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఇలా bhogi, sankranti, kanuma రోజుల్లో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారనే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరిస్తే మీకే మంచిది. bhogi రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, sankranti రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్, kanuma రోజు రెడ్ లేదా ఎల్లో కలర్, ఇలా ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఇక గాజుల విషయానికి వస్తే bhogi, sankranti, kanuma ఈ మూడు రోజుల్లోనూ కూడా గ్రీన్, పింక్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులను ధరించినా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకుని sankranti రోజు ఈ పండుగలో ఉండే దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. ఎప్పుడు మనమే అనే భావన కన్నా నలుగురిలో మనం అనే ఫీలింగ్ చాలా ఆనందాన్ని ఇస్తుంది. sankranti పరమార్థం కూడా అదే. మన దగ్గర ఉన్న దాన్ని నలుగురితో పంచుకోవటమే అసలైన పండుగ అని చెప్తోంది. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునే sankranti సమయంలో దానం చేయటం చాలా మంచిదని చెప్తూ ఉంటారు. హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు, పండగ శోభను పెంచేవారెందరో వీళ్ళందరికీ తోచిన సహాయం చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వారికి ఇచ్చి సంతోషిస్తారు. sankranti రోజు గాలిపటాలు ఎగరవేస్తారు. ఆ గాలిపటం దారం లాంటిది జీవితం. ప్రతి మనిషికి ఆత్మ నిగ్రహం అవసరం. అది లేకపోతే జీవితంలో ఎన్నో సమస్యల్ని కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినప్పుడు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెప్తుంది గాలిపటం. ఒడుపుగా లాగితే తెగిపోతుంది, వదలకుండా పట్టుకుంటే ఎగరలేదు. ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆడిస్తేనే గాలిపటమైన జీవితమైనా ముందుకు వెళ్తుంది. అయితే చేతిలో దారం ఉంది కదా అని ఎంత దూరమైనా గాలిపటాన్ని వదల్లేము. ఏదో ఒక సమయంలో మళ్ళీ చుట్ట చుట్టి గుప్పెట్లోనికి తీసుకోవాల్సిందే. ఆ గుప్పెడు అనేది భగవంతుడి లాంటిది. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా భగవంతుని చేతిలోనే ఉంటామన్న సంగతిని మర్చిపోకూడదు. గాలిపటానికి ఎన్ని రంగులు ఉన్నా, ఎంత పొడవు తోక పెట్టుకున్నా, ఎవరింటి మీద వాలినా దారం చుట్టక తప్పదు.
అదే సూత్రం మనిషికి వర్తిస్తుంది. మరి ఇంత పెద్ద పండుగ రోజున కాకి మీ ఇంటి ముందు పదే పదే అరిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారం కాకికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. పురాణాల ప్రకారం కాకి శనిదేవుని వాహనం. ఈ కారణం చేత కాకికి పూజలు కూడా చేస్తారు. మన పూర్వీకులు చెప్పిన ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తూ ఉంటారు. అలాగే చనిపోయిన పూర్వీకులు కూడా కాకి రూపంలో తిరుగుతూ ఉంటారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాకి శాస్త్రం ప్రకారం మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మనం చేయబోయే పని విజయవంతంగా పూర్తవుతుంది అని దాని అర్థమని శాస్త్రం చెప్తోంది. నిండుగా ఉన్న నీళ్లను కాకి త్రాగితే త్వరలో ధనవంతులు కాబోతూ ఉన్నారు అని శాస్త్రంలో చెప్పబడింది. అలాగే కాకి నోటితో ఏదైనా పట్టుకొని వెళ్తూ దానిని మనపై పడేస్తే అది అశుభకరంగా భావించాలి. ఒకవేళ కాకి తలపై వాలితే వారు త్వరలో సమాజంలో గౌరవం కోల్పోతారని చెప్పబడుతోంది. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తి మరణించటం ఖాయం అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఒక కాకి ఇంటి మీద ఉంటే అది దుర్వార్త అని, ఒకటి కంటే ఎక్కువ మన ఇంటి మీద ఉంటే మంచి వార్త అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కొబ్బరాకు లేదా తాటాకు మీద ఉన్న కాకిని చూస్తే మరణం సంభవిస్తుందని కాకి శాస్త్రం చెప్తోంది. సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక కాకులు స్నానమాచరిస్తూ ఉంటాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అని అంటారు. ఇంతటి విశిష్టత కలిగిన కాకి sankranti ముందు రోజులలో లేదా sankranti పర్వదినాలలో ఇంటి ముందుకు వచ్చి అరిస్తే మీ ఇంట్లోకి చుట్టాలు వస్తారని అర్థం చేసుకోవాలి, లేదా పితృదేవతలు మీ ఇంటి ముందు వచ్చి ఉన్నారని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో వారు మంచి శుభవార్తను వింటారని కూడా ఒక అర్థం ఉంది. ఇంటి ముందుకు వచ్చి అరిచే కాకులను ఎంగిలి చేయితో తరమకూడదు. అలా చేస్తే కూటికి గతి లేకుండా పోతారని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇంటికి కాకి వచ్చి అరుస్తూ ఉంటే దానికి కొంచెం బియ్యం కానీ ఆహారాన్ని కానీ అన్నాన్ని కానీ పెట్టాలి. కాకిలో మన పూర్వీకులు ఉంటారు కాబట్టి కాకికి అన్నం పెడితే మన పూర్వీకులు సంతోషిస్తారు. ఈ పెద్ద పండగకు అంటే ఈ పెద్ద పండుగ అనేది పెద్దల పండుగ కాబట్టి మన పెద్దలే వచ్చారని మనం గ్రహించి వారికి అన్నం పెడితే మన పూర్వీకులు సంతోషిస్తారు. మనం తినే సమయంలో కాకి వస్తే గిన్నెలో నుంచి ఒక ముద్ద అన్నం కాకికి వేయాలి. కాకికి మనం తినే పళ్ళెంలో నుంచి అన్నం ముద్దను వేయకూడదు. ఎంగిలి అన్నం కాకికి ఎప్పుడూ పెట్టకూడదు. మనం అన్నం తినే ముందు ఒక ముద్ద పెద్దల పేరున తీయాలి, లేదా మూగ జీవాలకు ఒక ముద్దను తీయాలి. కాకికి అన్నం పెట్టడం వల్ల శనిదేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది.
ఈ పెద్ద పండుగను మనం మూడు రోజులు జరుపుకుంటాం. ఈ మూడు రోజులలో kanuma రోజున పెద్దల పండుగగా జరుపుకుంటూ ఉంటాం. అంటే ఆ రోజు మన పూర్వీకులను తలుచుకుని వారికి ఇష్టమైన పదార్థాలను వండి వారికి పెడతాం. అంతేకాకుండా వారికి కొత్త బట్టలు పెట్టి ఎవరికైనా దానంగా ఇస్తాం. వారికి పెట్టిన పదార్థాలను కాకులకు పెడతాం. ఇలా చేయటం వల్ల పెద్దలు తృప్తి చెంది ఆనందంగా తమ లోకాలకు వెళ్ళిపోతారు. ఈ kanuma రోజు మన పితృదేవతలు కాకుల రూపంలో వచ్చి మనం పెట్టిన పదార్థాలను తిని కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. కాబట్టి kanuma రోజు, అదేవిధంగా sankranti మూడు రోజులు కూడా లేదా sankranti లోపు మీకు ఎంత పని ఉన్నా సరే, ఎన్ని ఆలోచనలు ఉన్నా సరే కాకి వచ్చి అరిస్తే మాత్రం తప్పకుండా ఒక ముద్ద అన్నం పెట్టండి. sankranti మూడు రోజులు కాకులకు తప్పకుండా ఆహారం సమర్పించండి. తద్వారా కుటుంబ అభివృద్ధి అనేది జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా sankranti వచ్చే లోపు లేదా sankranti మూడు రోజులు కూడా కాకి వచ్చి మీ ఇంటి ముందుకు వచ్చి అరిస్తే దానికి అన్నం పెట్టండి. sankranti ముందు కాకి మీ ఇంటికి వచ్చింది అంటే మీ పూర్వీకులు ఎవరో మీ ఇంటికి వచ్చినట్లు. కాబట్టి కాకి మీ ఇంటి ముందుకు వచ్చి అరిస్తే అది మీకు శుభ ఫలితాలనే ఇస్తుంది. కాకి అరుపు అశుభం అని భావించి దానిని తరిమి కొట్టకండి. కాకి అరుస్తుంది అంటే దానికి ఏదో కారణం ఉంటుంది. దానికి ఆకలి వేసినా, మీ ఇంటికి చుట్టాలు వస్తూ ఉన్నారు అని దానికి తెలిసిన అరుపుతోనే సంకేతాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి కాకి వచ్చి అరిస్తే దానిని ఆకలిని తీర్చండి. కాకికి మనస్ఫూర్తిగా ఆహారాన్ని అర్పించాలి. అప్పుడే మన పూర్వీకులు కూడా సంతోషించి మనల్ని దీవిస్తూ ఉంటారు.